కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆదోని రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారికి మరియు సిఎస్ఐ శ్రీనివాసులు గారికి రాబడిన సమాచారం మేరకు సంతెకొండూరు చెక్ పోస్ట్ లో నాలుగు ద్విచక్ర వాహనాల్లో కర్ణాటక నుంచి మద్యం తరలిస్తున్నారనే సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు వీరు చెక్ చేస్తుండగా నలుగురు వ్యక్తులు నాలుగు టూ వీలర్స్ లో కర్ణాటక నుంచి వస్తున్నారు. వారిని ఆపి చెక్ చేయగా ఆ టూ వీలర్స్ నుంచి కర్ణాటక సంబంధించిన టెట్రా ప్యాకెట్స్ కలిగిన యాభై బాక్సులు నాలుగు టూ వీలర్స్ నుంచి సీజ్ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క బాక్సులో ఎనిమిది లీటర్ల మద్యం ఉంటుంది. యాభై బాక్సుల్లో కలిసి సుమారు నాలుగు వందల లీటర్లు. దాని విలువ కర్ణాటక షాపులలో సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటుంది. అదే మన ఆదోని తదితర ప్రాంతాల్లో అయితే నాలుగు లక్షల రూపాయల వరకు వాళ్ళు అమ్ముతారు. ఆ నాలుగురు నలుగురు వ్యక్తులను తరోగా విచారించడం జరిగింది. వాళ్ళు విచారిస్తే మనకు కర్ణాటక చెప్పిన కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా చెప్పినారు. దాని మీద కూడా మేము దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఆ నలుగురు వ్యక్తులు ఎవరనగా ఈడిగ ఎంజి, బోయే వినోద్, బోయే నీలకంఠ, బండారి చిన్న. ఈ నలుగురు కూడా నాలుగు టూ వీలర్లో ఈ యాభై బాక్సులు కర్ణాటక నుంచి మన ఆంధ్రాలో రకరకాల ప్రాంతాలు ఆదోని, ఆస్పరి, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ ఈ ప్రాంతాల్లో ఇవన్నీ వారికి తెలిసిన వారికి అమ్మేదానికి తీసుకొస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఈ విషయంలో ఎస్పీ గారు రూరల్ సిఐ గారిని మరియు ఈసీఎస్ఐ గారిని కూడా అభినందించడం జరిగింది. నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.